రెండు వస్తాయి మంచిగా దగ్గరికి, ఎక్కువ తక్కువ ఏమదు. మంచిగా ఫస్ట్ ఉండండి. తయారైనది అమ్మ మంచిగా. అది సమానం కాటన్ కృష్ణ సమానం. నారాయణ ఓం భగవన్నారాయణ రూప స్వరూప రూప గుణ విభవ ఐశ్వర్య శీలాది అనవధి అతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణ పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం విద్యానపాయినీం నిరవద్యాం దేవదేవ దివ్యమైషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్య అనన్య శరణః శరణమహం ప్రపద్యే. దేవ్యాచ దేవదేవ మహాదేవ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మ శ్రోతుమిచ్ఛామి తత్వతః. ఈశ్వరాయ నమః. సంకల్పం.
శ్రీమతే రామానుజాయ నమః.
ఆగండి. ఒకటి అనగా ఉండ్రి, వాళ్ళు ఎక్కువ అనాలి.
నా కుటుంబం, నా ప్రాంతం, నా దేశం సంపదలతో తులతూగాలి.
మెల్లగా. అనుకున్నా సరే.
మేమందరం కలిసిమెలిసి భారతీయులుగా ఆనందమయ జీవనం సాగించాలి. శ్రీమతే రామానుజాయ నమః అనుకునే. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః.
మూడు
శ్రీమతే రామానుజాయ నమః.
ఎన్సాన్పల్లి గ్రామం కూడా ఆనందమే.
నేను, నా ప్రాంతం, నా దేశం సంపదలతో తులతూగాలి. మేమందరం కలిసిమెలిసి భారతీయులుగా ఆనందమయ జీవనం సాగించాలి. శ్రీమతే రామానుజాయ నమః.
ఎన్సాన్పల్లి గ్రామంలో జరుగుతున్నది సమతా దీక్షలో భాగంగా సమతా కుంభం. ఇలా.
నేను చెప్పిందానండి. నేను, నా కుటుంబం, నా ప్రాంతం, నా దేశం సంపదలతో తులతూగాలి. ఎన్సాన్పల్లిలో మేమందరం కలిసిమెలిసి భారతీయులుగా ఆనందమయ జీవనం సాగించాలి. శ్రీమతే రామానుజాయ నమః అనుకుంటే.
శ్రీమతే రామానుజాయ.
రామానుజాయ నమః.
శ్రీరామ శ్రీరామ.
శ్రీమతే రామానుజాయ నమః.
భారతీయులుగా ఆనందమయ జీవనం సాగించాలి.
భారతీయులు ఆనందమయ జీవనం
శ్రీమతే రామానుజాయ నమః.
రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
అను. నేను, నా కుటుంబం, నా ప్రాంతం, నా దేశం సంపదలతో మనము కలిసిమెలిసి భారతీయులుగా ఆనందమయ జీవనం సాగించాలి. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే శ్రీమతే రామ.
రామానుజాయ నమః. మనమందరం కలిసి భారతీయులుగా ఆనందమయ జీవనం సాగించాలని ఎన్సాన్పల్లిలో అక్షంతల సేకరణ చేస్తున్నాము. శ్రీమతే రామానుజాయ నమః.
రామానుజాయ నమః.
లేని అటు అసంత శ్రీమతే రామానుజాయ నమః. నా ప్రాంతం, నా కుటుంబం, నా దేశం మనమందరం కలిసిమెలిసి.
రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే
దేశం, నా కుటుంబం ఆనందమయ సంపదలతో తులతూగాలని మేమందరము కలిసిమెలిసి ఎన్సాన్పల్లి గ్రామములో
రామానుజాయ నమః. శ్రీమతే
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ
బాపు, నా కుటుంబం, నా ప్రాంతం, నా దేశం సంపదలతో తులతూగాలి. ఎల్సాన్పల్లి గ్రామంలో మేమందరం కలిసిమెలిసి భారతీయులుగా ఆనందమయ జీవనం.
శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః.
నా కుటుంబం, నా ప్రాంతం, నా దేశం సంపదలతో తులతూగాలి. ఎల్సాన్పల్లి గ్రామంలో మేమందరం కలిసిమెలిసి భారతీయులుగా ఆనందమయ జీవనం సాగించాలి. శ్రీమతే రామానుజాయ నమః అనుకోండి. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః.
రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
రామానుజాయ నమః. రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజ
శ్రీమతే రామానుజాయ
శ్రీమతే రామానుజాయ నమః.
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 శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే లాస్ట్ కొత్తలో.
ఏతదిచ్ఛామ్యహం శ్రోతుం పరం కౌతూహలం హి మే. శ్రుత్వా చైత్రీలోకాజ్ఞో వాల్మీకి నారదో వచః. మహావో దుర్గవచ్చైవ ఏత్వయా కీర్తితా పునః. ఇక్ష్వాకువంశ ప్రభవో రామో. బుద్ధిమాన్ నీతిమాన్ వాగ్మి శ్రీమాన్ శత్రునివర్ణః. మహారస్మో మహేశ్వాసో గూఢాజత్రురైందమః. సమః సమవిభక్తాంగః సిద్ధవర్ణः ప్రతాపవాన్.
ధర్మజ్ఞ సత్యసంధశ్చ ప్రజానాం చ హితే రతః.
ఫోటో ఇస్తా. Jai srimannarayana. రాలే.
రెండు చేత్తములై పత్తి వాంగా.
కుడందురైக்கும்
ఇప్పుడు వద్దు,
நீங்காத செல்வம் நிறைந்து. శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అగ్నిర్వశుచిర్భవ ఆదిత్యాత్మతేజో భవ ఆదిత్యర్వస్నేమాత్మన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ. ఇమే శ్రీ పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యముద్రాయ
ఇదే ఇటు పట్టుకరా, ఇటు ఆని జరా. విమలక్క, మీరు పెద్ద మనిషి, ఇటు ఆని జరా, ఇటు ఆని కొంచెం గిట్ట గిట్టరా గిట్ట.
దీర్ఘమాయు.
వీడియో తీసుకుంటే మంచిగా.
తీసుకుంటున్నాం అమ్మా, మేము కూడా కనబడాలి ఇప్పుడు.
పెట్టు.
పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు. గోదా రంగనాథ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు. పరిపూర్ణతా సిద్ధిరస్తు. క్షేత్రమేవ పాణిగ్రహణ అధికార సిద్ధిరస్తు తదాస్తు. అంటే నీ బిడ్డ వచ్చే సంవత్సరం వరకు బిడ్డ లగ్గం అయితే మళ్ళీ వార్షికోత్సవం నీ ఇంటనే.
Jai srimannarayana.
ఈ గోదాగోష్ఠి లోపలనే వార్షికోత్సవం లోపలనే లగ్నం అవుతుంది.
ఇగో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మళ్ళీ వార్షికోత్సవం ఇక్కడ.
ఇగో అయ్యా, గోష్ఠి నుండి మాకు ఇంత మంచి సంతోషంగా చేస్తుండాలి. మేము గోష్ఠి నుండి పెడుతున్నాం.
Jai srimannarayana, Jai srimannarayana, Jai srimannarayana.
Jai srimannarayana, Jai srimannarayana. ఇగో జై శ్రీమన్నారాయణ.
ఇగో ఇదొకటి, ఇగో
ఇది కూడా
ఏమైనా ఫోటోలు తీస్తున్నా పాపం రమేష్ ఏం కానీ ఫోటోలు లేదు.
అగో
జై శ్రీమన్నారాయణ.
ఇటుకురా అశ్విని.
గట్టు
జరుగుతారు.
అయ్యగారు వచ్చినట్టు
ఆ.
ஓங்கி உலகளந்த உத்தமன்
நாங்கள்
వైపు చార్తి నీరాడినాల్
திங்கள் மும்மாரி பெய்து
తింగల్ ముమ్మారి పేదు
ஓங்கு
பெருந்தோடு கயலுகளா
ஓங்குவளை போதில் பெருவண்ண தேங்காதே புத்திலிருந்து சேர்த்த முளை பத்து வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காதே ஓங்கி
பொன்வண்ட கண்படுப்பா தேங்காதே புத்திலிருந்து சீர்த்த முலை பத்தி வாங்கா வள்ளல் பெரும்பசுக்கள் நீங்காதா செல்வம் நிறைந்தே. ముందుకు వేయాలి, వెనక నుంచి చేయొద్దు.
వెనక
ఒక్కొక్కరు వేసుకుంటే అటు పోవాలి, నువ్వు వేసి అటు పోదాం, నువ్వు ఇటు అటు పోవాలి.
పట్టుకో బిడ్డ.
అది ఆడ పెట్టి పట్టు పోయి అనగా కొందరు వినండి, కొందరు వినండి. అనురాగమూర్తి మన ఆండాలు తల్లి. అనుగరం అత్త మీరు
చలో పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు తదాస్తు.
ఆచార్య శ్రీమన్నారాయణ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఆయురారోగ్యం
లే బిడ్డ, లే లే బిడ్డ, నువ్వు ఫస్ట్ లే.
జయమస్తు, సౌభాగ్యమస్తు, అఖండ సౌభాగ్యమస్తు, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు, తదాస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. అద్దాలు భరిణెలు అన్ని ఋతువుల పండ్లు, ఐదు మారుల పసుపు బియ్యమును గైకొని, ఐదవ తనమును అర్పించి వడి నింప. రారమ్మ రారమ్మ రమణి మల్లారా,
లేచి పట్టుకోండి పట్టుకోండి.
ఆండాలు వడి నింపని.